ఆరాధన గీతంతో దేవుని మహిమపరుద్దాం. కృపగల దేవా కృపను చూపవా, కరుణామయుడా కరుణించవా. అందరూ కృపగల దేవా కృపను చూపవా, కరుణామయుడా కరుణించవా, నీకే నీకే నారాధన, నీకే నీకే నా ప్రార్థన, నీకే నీకే నారాధన, నీకే నీకే నా ప్రార్థన. హల్లెలూయా హల్లెలూయా హోసన్నా హోసన్నా హల్లే. అందరూ హల్లెలూయా హల్లెలూయా హోసన్నా హో. కృపగల దేవా కృపను చూపవా, కరుణామయుడా కరుణించవా, కృపగల దేవా కృపను చూపవా, కరుణామయుడా కరుణించవా. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ నమ్మకం గల దేవా యేసు ప్రభువా, మీ పాదములకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకొనుచున్నాం. ఇంతవరకు మా పాటల ద్వారా, మా ఆరాధన ద్వారా, సాక్ష్యముల ద్వారా మీరు మహిమ పొంది ఉన్నారని మేము నమ్ముచున్నాం. ఇప్పుడు మీ మాటలు వినుటకు మేము సిద్ధపడి ఉన్నాం. యావనమంతటినీ మీ పరిశుద్ధాత్మతో ఆవరింపచేయమని అడుగుచున్నాం. నిలచి ఉన్న నీ దీనదాసుని మీ పరిశుద్ధాత్మతో అభిషేకించి మీరే మాట్లాడమని అడుగుచున్నాం. మీరు మాట్లాడుచుండగా మీ మెల్లనైన స్వరం మేమందరం తేటగా స్పష్టముగా వినుటకు, గ్రహించుటకు, అనుసరించి నడుచుకుంటకు మీ పరిశుద్ధాత్మ ఆదరణ మాకందరికీ దయచేయమని మా ప్రభువుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి ప్రశస్తమైన అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి అందరు కూర్చోండి. ప్రభు అయిన యేసుక్రీస్తునకు అనంత మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మనం ధ్యానం చేసేటటువంటి అంశం ఏంటంటే నరకము అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు నరకము రెండో భాగాన్ని మనము ప్రారంభించుకోబోతూ ఉన్నాం. నరకము అంటే దుర్మార్గులకు అంతిమ గమ్యం. అంతేకాదు, పాపులను శిక్షించే అగ్నిగుండం అని కూడా గుర్తుపెట్టుకోవాలి.
నరకము తప్పించుకోవడానికి మానవులకు ఈ లోకంలో దేవుడు సమయం ఇచ్చాడు. నరకం తప్పించుకుంటే మనం పరలోక రాజ్యం వెళ్తాం. మనకి ఎక్కువగా నరకమే దగ్గర అవుతూ ఉంటుంది. నరకం తప్పించుకుంటేనే మనం పరలోకం. మనం మన పరిసరాలు గమనించినట్లయితే, మన ప్రాంతాలు గమనించినట్టయితే ఎక్కువగా ఎక్కడకు దారితీస్తున్నాయంటే నరకానికే దారితీస్తున్నాయి. ఈ పరిస్థితులన్నీ కూడా నరకానికి దగ్గరగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నరకమంటే ఏడుపు, నరకమంటే పండ్లు కొరుకుట, నరకమంటే వేదన, నరకమంటే రోదన. ఈరోజు అనేక పరిస్థితులు మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే నరకానికి దగ్గరగా ఉన్నాయి. అంటే నరకంలోకి నడిపించే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. పరలోకానికి నడిపించే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి, కానీ చాలా తక్కువ. సాతానా పని చేబూని నరకంలో పడేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంది. అందరినీ అందరినీ నరకానికి తీసుకుపోతా ఉంది. యేసు ప్రభులు వారితో సాతాను అన్నటువంటి మాట ఏంటంటే, ఒక కొండ శిఖరం మీదకి తీసుకెళ్ళి ఈ ప్రపంచాన్ని అంతటినీ చూపించింది. ప్రపంచాన్ని అంతటినీ చూపించి ఆ సాతాను అన్న మాట ఏంటి? ఇదిగో ఈ ప్రపంచమంతా నా చేతుల్లో ఉంది, ఈ ప్రపంచంలో వాళ్ళందరూ కూడా నా మాటే వింటారు, కనుక ఈ ప్రపంచాన్ని అంతటినీ నీకు ఇచ్చేస్తా, కాకపోతే నువ్వు ఒక చిన్న పని చేయాలి. ఏం చేయాలి? నువ్వు నాకు సాగిలపడి మొక్కాలి. వెంటనే ప్రభు సాతాను గద్దించాడు. సాతానా వెనకపో, నీ దేవుని మాట విని ఆయనకి మొక్కాలని రాయబడి ఉంది, తెలుసుకో అని చెప్పినప్పుడు సాతానుగాడు యేసు ప్రభువుల దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రపంచమంతా కూడా ఎక్కువ పర్సెంట్ సాతానుగాడి ఆధ్వర్యంలో ఉన్నది. సాతానుగాడి అట్ట చెప్తే అట్ట వింటా ఉన్నారు. సాతాను ఎక్కడ నడవమంటే అక్కడికి నడుస్తా ఉన్నారు. చివరికి నరకానికి దారితీస్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు నిన్ను నువ్వు పరీక్షించుకో. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం నలభై తొమ్మిది యాభై వచనాలు.
నలభై తొమ్మిది. ఆ
ఆ
యుగ సమాప్తి అందు జరుగును.
యుగ సమాప్తి అందు జరుగును.
దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి
దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరిచి
దుష్టులను వేరుపరచి వీరిని అగ్నిగుండములో
వీరిని అగ్నిగుండములో పడవేయుదురు.
పడవేయుదురు. అక్కడ పండ్లను ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును
ఏడ్పును పండ్లు కొరుకుటయు.
ఉండును.
నీతిమంతుల్లో నుండి దుష్టులను వేరుపరిచేస్తారు. ఒకవైపు నీతిమంతులు, ఒకవైపు దుష్టులు ఏర్పాటు చేసి ఈ దుష్టులను తీసుకెళ్ళి ఎక్కడేస్తారంట?
అగ్నిగుండం.
అగ్నిగుండములో పారవేయును. నీతిగా నువ్వు జీవించగలిగితే ఆ పరలోక రాజ్యానికి వెళ్తావు. నీ ఇష్టానుసారంగా దుష్టత్వంలో నువ్వు జీవిస్తే ఎక్కడికి వెళ్తావు? నరకానికి వెళ్తావు. అక్కడ పండ్లు కొరుకుట, ఏడుపులు, పండ్లు కొరుకుట, అంగ అంగలార్పు ఇలాంటివి ఉంటాయి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను నువ్వు పరీక్షించుకో. నువ్వు మంచిగా జీవిస్తున్నావా? మంచి స్వభావం నీలో ఉందా? లేకపోతే దుష్ట స్వభావం నీలో ఉందా? ఇదిగో ఒక రోజు రాబోతుంది. ఆ రోజు అనేక మందిని నీతిమంతుల్లో నుంచి దుష్టులను వేరుపరిచే రోజు, దుష్టులందరినీ నరకంలో వేసేటటువంటి రోజు రాబోతుంది. నిన్ను నువ్వు పరీక్షించుకో. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం నలభై మూడవ వచనం నుండి,
నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన యెడల
నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడలా వాటిని నరికి నరికివేయము.
దానిని నరికివేయుము. నీవు రెండు చేతులు కలిగి
నీవు రెండు చేతులు కలిగి ఆ
నరకంలోని ఆరని అగ్నిలోనికి
నరకములోని ఆరని అగ్నిలోనికి
పోవు పోవుట కంటే అంగహీనుడవై జీవములో ప్రవేశించుట మేలు.
పోవుట కంటే అంగహీనుడవై జీవంలో ఆ చూశారా, నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచినట్లయితే దాన్ని నరికి. యేసు ప్రభు ప్రభులు వారు చెప్పినటువంటి మాట ఇది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీతిగా యథార్థంగా జీవించడానికి నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని నరికేసేయి. ఎంత కఠినమైన మాట చూడండి. యేసు ప్రభులు వారు చెప్పినటువంటి మాట ఇది. ఒకవేళ నిన్ను నీ చెయ్యి మంచి కార్యాలు చేయకుండా అభ్యంతరపరిచినట్లయితే, నేను నీ చెయ్యి ప్రభువుని మహిమపరచకుండా అభ్యంతరపరిచినట్లయితే నీ చెయ్యి ప్రభుని స్తుతించకుండా అభ్యంతరపరిచినట్లయితే దాన్ని నరికేసి. ఎంత ఖండితమైన మాట. ఎందుకు చేతిని నరకమంటున్నాడంటే, రెండు చేతులు కలిగి
నరకంలోని ఆరని అగ్నిలోనికి పోవుట కంటే
నరకంలోనికి ప్రవేశించుట కంటే
అంగహీనుడుగా జీవంలో ప్రవేశించుట మేలు.
అంగహీనుడవై జీవంలో ప్రవేశించుట మేలు.
జీవములో ప్రవేశించుట మేలు.
కుంటోడివై ఎక్కడ పోతే మేలు?
జీవము.
జీవం లేకపోతే మేలు. అలే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు తెలియజేస్తా ఉన్నారు. అంతేగాని నరకంలో పోయి పడి అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు.
పురుగుచ.
ఎంతో వేదన. ఆ వేదన కంటే కుంటోడివై ఈ లోకంలో జీవించడం మేలు. అంతేకాదు, తర్వాత వచ్చిన చూడండి,
నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన
నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికివేయు.
దానిని నరికివేయి.
చూశారా? నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని కూడా నరికేయి.
రెండు పాదములు కలిగి నరకంలో పడవేయుట కంటే
రెండు పాదములు కలిగి నరకములో పడవేయుట కంటే
కుంటివాడవై నిత్య జీవంలో ప్రవేశించుట మేలు.
కుంటివాడవై
నిత్య జీవంలో ప్రవేశించుట మేలు.
నిత్య జీవంలో ప్రవేశించుట మేలు. ఒకవేళ నీ కాళ్ళు నిన్ను అభ్యంతరపరిచినట్లయితే వాటిని కూడా నరికేసేయి. రెండు కాళ్ళు కలిగి నరకంలో పడే కంటే, నరకంలో ఆ యాతన అనుభవించే కంటే కుంటోడివై ఈ లోకంలో ఈ లోకంలో కుంటోడివై ఆ నిత్య రాజ్యానికి పోవడం మంచిది.
నిత్య జీవం.
ఈ లోకం మనకి శాశ్వతం కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు చాలా ఖచ్చితంగా చెప్పాడు, ఈ లో ఈ లోకంలో కుంటోడుగా ఉంటే అంత శ్రమ లేదు, ఈ లోకంలో కుంటోడిగా ఉంటే అంత బాధ ఏం కాదు. ఒకవేళ కుంటోడిగా ఉంటే ఒక డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు నువ్వు బ్రతుకుతావు. కానీ ఆ నరకంలో పడితే యుగ యుగాలు కాలుతూనే ఉండాలి, యుగ యుగాలు నరక యాతన అనుభవిస్తూనే ఉండాలి. అది మంచిదా, ఇది మంచిదా? కుంటోడిగా ఉండి పరలోక రాజ్యం పోవడం మంచిదా, లేకపోతే రెండు చేతులు కలిగి రెండు కాళ్ళు కలిగి నరకంలో పడడం మంచిదా? ఇంకొక మాట అంటున్నాడు చూడండి, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడలా దాన్ని తీసి పారవేయము.
నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని తీసి పారవేయుము. రెండు కన్నులు కలిగి నరకంలో పడవేయుట కంటే
రెండు కన్నులు కలిగి నరకంలో పడవేయట కంటే
ఒంటి కన్ను గలవాడై దేవుని రాజ్యంలో ప్రవేశించుట మేలు.
ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యములో ప్రవేశించుట మేలు. ఒకవేళ నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే, నీ కన్ను చూడరాని దృశ్యాలు చూస్తూ ఉంటే, దేవుని విషయంలో వెళ్ళడానికి నీ కన్ను అభ్యంతరపరిస్తే, ఈ లోకానికి సంబంధమైనటువంటి లోక ఆశల వైపు చూస్తూ ఉంటే దాన్ని పీకి పారేయి. ఏం చేయాలా?
తీసి పారు.
దాన్ని పీకి, కన్ను పీకి పడే. ఎందుకంటే రెండు కళ్ళు కలిగి అగ్నిగుండంలో పడే కంటే ఒంటి కన్నుతోటి, ఒక్క కన్నుతోటి నిత్యరాజ్యంలో ఆ జీవంలో ప్రవేశించుట ఎంతో మేలు. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను నువ్వు పరీక్షించుకో.